ఇంట్లో పనంతా పూర్తయిన తర్వాత ఇన్స్టాగ్రామ్ మీద అయితే పడతాం. అలా పడినప్పుడు నాకు ఇదిగో జమ్సీ వాళ్ళ కత్తిర అయితే కనిపించింది. ఈ scissors ప్రత్యేకత ఏంటబ్బా అని అంటే హ్యాండిల్, రబ్బర్ హ్యాండిల్, ఇంకా అలాగే దీంతో పాటుగా కట్టర్ కూడా వస్తుంది, అదే థ్రెడ్ కట్టర్ కూడా వస్తుంది అని చెప్పేసి అంటే సరే ఎంత అని చూస్తే ఫైవ్ నైంటీ నైన్ అయితే ఉంది. అంతకుముందు చూసినప్పుడు సిక్స్ నైంటీ నైన్ ఉంది. అంటే ఇందులోని సైజెస్ బట్టి కూడా ఉన్నాయండి. అయితే ఇది ఎక్కువ బరువు ఉండదు, అలాగే కిందన మనకి రబ్బర్ హ్యాండిల్ వస్తుంది కాబట్టి చేతికి ప్రెషర్ ఉండదు అని చెప్పారు అక్కడ. సరే ఏదైనా ఒకసారి ట్రై చేద్దాము, ఎలాగా నాది జారు పోయింది కదా అని అనుకున్నాను. అదేంటో ఇలాంటివి చూసినప్పుడల్లా కూడాను మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ పాడైపోయేమో పోయాయేమో అనిపిస్తూ ఉంటుంది. మరైతే నేను వెంటనే ఆర్డర్ అయితే పెట్టేశాను. ఇదిగోండి వచ్చేసింది కత్తెర, చాలా బాగుంది. వాళ్ళు చెప్పిన విధంగానే కిందనైతే రబ్బర్ హ్యాండిలు అండ్ అలాగే బరువు కూడా ఎక్కువగా లేదు, హ్యాండ్స్కి ఇబ్బంది లేకుండా ఉందన్నమాట. జారు కూడా ఎక్కువ కాలం మన్నుతుంది అన్నారు, మరి అదే చూడాలి. అలాగే ఈ కట్టర్ అయితే ఇచ్చారండి. అక్కడ చూసుకుంటే బ్లాక్ కలర్ ఇచ్చారు, మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది రెడ్ అయిపోయింది, అదేంటో. కానీ బాగానే ఉంది, జారు బాగానే ఉన్నట్టుంది రెండింటికి కూడాను. మరి మీరు కూడా కొనాలి అనుకుంటే ఇదిగో జిమ్సీ వాళ్ళ బటర్ఫ్లై రబ్బర్ హ్యాండిల్ సిజర్ అండి దీని పేరు. ఇది మీరు ఆన్లైన్లోని డైరెక్ట్గా వాళ్ళ సైట్లోకి వెళ్ళి కొనొచ్చు. మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీరు కూడా కొనుక్కోవాలంటే తప్పకుండా కొనుక్కోండి. ఇదిగో దాని పేరు జిమ్సీ అండ్ కిందన దాని పేరు డీటెయిల్స్ కూడా ఇస్తాను చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి మరి.